పింఛన్ల విషయంలో తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరస్పరం విమర్శలు చేసుకుంటూ ఉన్నప్పటికీ కూడా ఈ మొత్తం వ్యవహారంలో రెండు పార్టీలది తప్పు కనిపిస్తోంది. ఎవరికి వాళ్ళు రాజకీయ మైలేజ్ కోసం ప్రయత్నించడం వల్లే ఈరోజు బాధితులుగా వృద్ధులు నిలబడుతున్నారా అన్న అభిప్రాయం కూడా కలుగుతోంది. తెలుగుదేశం పార్టీని వాలంటీర్ల ద్వారా వృద్ధులకు పింఛన్లు అందుకోకుండా చేయడంలో తెలుగుదేశం పాత్ర అయితే స్పష్టంగా ఉంది. నిమ్మగడ్డ రమేష్ కుమార్తో మాకు సంబంధం లేదని చెప్తూ ఉండొచ్చు, కానీ అవన్నీ అబద్ధాలు. నిమ్మగడ్డ రమేష్ కుమార్కు తెలుగుదేశం పార్టీకి మంచి సంబంధాలే ఉన్నాయి. ఆయన్ని ప్రోత్సహించింది సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంస్థను ప్రోత్సహిస్తూ వచ్చింది కూడా తెలుగుదేశం పార్టీ మీడియానే. ఈ వాలంటీర్ సిస్టాన్ని ఎన్నికల సమయానికి నిర్వీర్యం చేయాలి, మొత్తం తప్పించాలి అన్నట్టుగా తొలి నుంచి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ మీడియా కూడా ప్రయత్నాలు చేస్తూ వచ్చాయి. అవన్నీ ఫలించాయి. నిన్న కూడా సిటిజన్ ఫర్ డెమోక్రసీ సంస్థలో సభ్యుడిగా ఉన్న లక్ష్మణ్ రెడ్డి కూడా చెప్తూ ఉన్నారు, పింఛన్లు ఇచ్చే సమయంలో వాలంటీర్లు ఈసారి jagan గణ గెలవకపోతే మళ్ళీ పింఛన్లు రావని చెప్పాలనుకున్నారు, అందుకే మేము ఆ వ్యవస్థను అడ్డుకున్నాము అంటూ కూడా ఇప్పుడు కూడా చెప్తున్నారు లక్ష్మణ్ రెడ్డి లాంటి వారు. అంటే ఉద్దేశపూర్వకంగానే వాలంటీర్ సిస్టమ్ను అడ్డుకున్నారు, దానివల్ల ఈరోజు పింఛన్లు రాలేదు. అయితే ఈ వ్యవహారంలో ఆదేశాలు వచ్చినప్పుడు ఈసీ వాలంటీర్ వ్యవస్థను పింఛన్ల పంపిణీకి దూరంగా ఉంచండి అనే ఆదేశాలు వచ్చిన రోజు తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ మీడియా తాము ఒక విజయాన్ని సాధించామన్నట్టుగా ఫీల్ అయ్యారు. కానీ ఎప్పుడైతే ఈ వ్యవహారం మొత్తం బూమరాంగ్ అవుతుంది అన్నది భావించిన తర్వాత, అర్థమైన తర్వాత చంద్రబాబు నాయుడు వరుసగా లేఖలు రాయబట్టారు, ఇంటింటికే పింఛన్లు ఇవ్వాలి అని. సో పింఛన్లు వాలంటీర్ల ద్వారా వృద్ధులకు అందకుండా చేయడం వరకు తెలుగుదేశం పార్టీ పాత్ర అయితే స్పష్టంగా ఉంది. కానీ ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందా లేదా అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఉండడం వల్ల పింఛన్ల పంపిణీ అనేది ఒకటే ఒకటో తేదీనే కొన్ని గంటల వ్యవధిలోనే, రెండు మూడు గంటల వ్యవధిలోనే రాష్ట్ర వ్యాప్తంగా పూర్తయ్యేది. ప్రభుత్వ పెద్దలు కూడా దాన్ని గర్వంగా చెప్పుకున్నారు. చీకటి పడిన వాటి తెల్లవారుజామునే మొదలుపెట్టి ఇంకా ఏడెనిమిది కాకనే మొత్తం పింఛన్లను రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నాము, అది అద్భుతంగా వాలంటీర్ల వ్యవస్థ వల్లే సాధ్యమవుతుందని కూడా చెప్పారు. అందులో నిజం కూడా ఉంది. అయితే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ అందుబాటులో లేదు. కానీ గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా లక్షా ముప్పై ఆరు వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు అందుబాటులో. ప్రతి గ్రామంలోనూ పది మంది ఉన్నారు వాళ్ళు గ్రామ సచివాలయంలో. సో వాళ్ళ ద్వారా కూడా పంపిణీ చేయవచ్చు. కాకపోతే వాలంటీర్లు అంత వేగంగా వాళ్ళు చేయలేకపోవచ్చు, కొత్త కాబట్టి. గంటల వ్యవధిలోనే వాలంటీర్లు పూర్తి చేసినా కూడా సచివాలయాల్లో ఉన్న సిబ్బంది ద్వారా పంపిణీ చేస్తే కనీసం రెండు మూడు రోజుల్లో వాళ్ళు ఇంటింటికి తిరిగి చేయగలుగుతారు. ఈ రెండు నెలలు కాబట్టి, అదిగాక గ్రామ పరిధిలోనే ఉంటారు కాబట్టి ఈజీగానే ఐడెంటిఫై చేసి వృద్ధులు ఎక్కడెక్కడ వాళ్ళ ఇల్లు అనేది కనుక్కొని కొద్దిగా లేట్ అయినా కూడా ఒకటి రెండు రెండు మూడు రోజుల్లో అయినా పూర్తిగా ఇంటింటి దగ్గరికి పింఛన్లు పంపిణీ చేసేంత వ్యవస్థ గ్రామ సచివాలయాల్లో ఇప్పటికీ ఉంది. కానీ ప్రభుత్వం ఎందుకో కానీ గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా పింఛన్ల పంపిణీకి అంత సుముఖంగా లేదు. అంటే పింఛన్లు రాకపోవడానికి చంద్రబాబు నాయుడు ఆయన వ్యక్తులు చేసిన పనులే కారణం అన్న అభిప్రాయాన్ని వృద్ధుల్లోకి తీసుకెళ్ళాలి, రాజకీయంగా దాని ద్వారా కొద్దిగా లబ్ధి పొందాలి అన్న ఆలోచనతో కూడా తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఉన్నట్టుగా ఉంది. నిజాయితీగా చెప్పాలంటే దాంట్లో అనుమానం ఏం లేదు. పింఛన్లు లేట్ అయితే వృద్ధులకు ఇంటింటికి పింఛన్లు వెళ్ళకపోతే అప్పుడు చంద్రబాబు నాయుడు మీద వృద్ధుల్లో మరింత వ్యతిరేకత పెరుగుతుంది, చంద్రబాబు నాయుడు కారణంగానే ఇదంతా జరుగుతుంది అన్న అభిప్రాయం కలగాలి, అప్పుడే ఎలక్షన్ల టైంలో కొద్దిగా లాభం చేకూరుతుంది అన్న ఉద్దేశంతో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టుగా ఉంది. రెండు పార్టీలు కూడా రాజకీయ లబ్ధి చూసుకుంటున్నాయి పరస్పరం, ఒకరినొకరు నిందించుకుంటూ. కానీ ఇప్పటికైనా కూడా ఈ రెండు పార్టీల రాజకీయ ప్రయోజనాల్లో వృద్ధులు అన్న వాళ్ళు ఇప్పుడు బాధితులుగా మిగులుతున్నారు. కాస్త మానవత్వం ప్రదర్శించి వాళ్ళకి ఇంటింటికి పింఛన్లు అందించేలా వ్యవస్థ అందుబాటులో ఉంది కాబట్టి ఒక రోజు కాకపోతే రెండు రెండు రోజులు లేట్ అయినా సరే ఇంటింటికి పింఛన్లు ఇచ్చేలాగా ప్రభుత్వమే కాస్త పెద్ద మనసు చేసుకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ రాజకీయాలు, ఈ మైలేజ్లు ఇవన్నీ కంటే కాస్త మానవత్వం చూపాల్సిన అవకాశం అవసరం కూడా ఉంది. సిఎస్ కావచ్చు, ఉత్తర ఇతర ఉన్నతాధికారులు కావచ్చు, కలెక్టర్లు కూడా చెప్పారు సచివాలయ వ్యవస్థ ద్వారా పింఛన్లు ఇంటింటికి పంపిణీ చేయవచ్చు కాస్త ఆలస్యమైనప్పటికీ అని. కానీ ఎందుకో సిఎస్ కానీ ఇతర ఉన్నతాధికారులు కానీ ఆ దిశగా ఆలోచన చేయడం లేదు. సో అధికారులు అధికారులుగా ఆలోచించి వృద్ధులు బాధితులుగా మారకుండా, ఎండకు బయటకు వచ్చి వాళ్ళు ఇబ్బంది పడకుండా కాస్త పెద్ద మనసు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఈ అంశాన్ని రాజకీయాలకు వాడుకోకుండా పక్కకు పెట్టాల్సిన అవసరం అయితే చాలా ఉంది.